దేవునిలో నిలిచి ఉండి మనం ఫలిస్తూ ఉన్నప్పుడు మన జీవితంలో దేవుడు చేసే కార్యాలు యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింప. ఈ వచనంలో ఫస్ట్ పార్ట్ డిలీట్ చేసి సెకండ్ పార్ట్ ఒక్కటే చదివితే మనకు చాలా ఇష్టం. ఏంటా సెకండ్ పార్ట్? మీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహించ. కానీ ఇది వాగ్దానము, షరతుతో కూడిన కొన్ని ఆఫర్స్ ఉంటాయండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంటారు. ఎప్పుడంటే రెండు కొనాలంట అప్పుడే. చూసారండి, క్రిస్మస్ షాపింగ్కి వెళ్ళిన వాళ్ళకి తెలుసు కదా. త్రీ కొంటే సిక్స్టీ పర్సెంట్ ఆఫ్, టూ కొంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. అంటే అదేంటనమాట, ఒక కండిషన్. ఇప్పుడు దేవుని వాక్యంలో కూడా అన్ని వాగ్దానాలు అన్కండిషనల్ ప్రామిసెస్ కాదు, షరతులు లేని వాగ్దానాలు అన్నీ కాదు, కొన్ని షరతులతో కూడిన వాగ్దానాలు. ఇక్కడ రాయబడిన షరత్ ఏంటంటే, మీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహించబడుతుంది అని చెప్పిన దేవుడే పలుకుతున్న మాట, నాలో మీరు ఉండాలి, మీలో నా మాటలు. దేవునిలో మనం ఉండి ఆయన మాటలు మనలో ఉంటే మనం తప్పిపోతామా? మనం తొట్టిల్లుతామా? మనం దేవునికి అవిధేయమైన కార్యాలు ఏమైనా చేయం? దేవుని మాటలు మనలో ఉంటే, మనం దేవునిలో ఉంటే మనం ఖచ్చితంగా ఫలిస్తాం. There is no doubt. దేవునిలో ఉండి ఫలించని జీవితం ఏది ఉండదండి. నమ్మిన వారు ఆమెన్ చెప్తారా? ఆమెన్. దేవునిలో మనం ఉంటే ఫలించకుండా ఉండము, ఉండలేము. ఒకవేళ ఇంతవరకు ఫలించలేదంటే దేవునిలో లేమేమో బహుశా. తోట, అడవి రెండు ఉంటాయి. అడవిలో కూడా చాలా చెట్లు ఉంటాయి, చాలా మొక్కలు ఉంటాయి, కానీ అక్కడ తోటమాల ఉండడు. ఒక వ్యక్తి పర్యవేక్షణలో అడవులు ఉండవు. అందుకే మనం వింటర్ సీజన్లో వెళ్తే అడవిలో చెట్లన్నీ పచ్చగా కనబడతాయి వర్షాకాలంలో. ఎండాకాలంలో వెళ్తే అడవిలో చెట్లన్నీ ఏమైపోతాయండి? కానీ తోట మనం తీసుకుంటే ఒక వ్యక్తి తోటమాలి యొక్క పర్యవేక్షణలో తోట ఉంటుంది. మీరు ఏ సీజన్లో వెళ్ళినా అన్ని చెట్లు ఎండిపోయినట్లు మనకి ఎప్పుడు కనబడవు, సమ్మర్ సీజన్తో సహా. ఎందుకు? తోటమాలి ఉన్నాడు. ఆకాశం నుండి దేవుడు ఒకవేళ వర్షం కురిపించకపోయినా సమ్మర్ సీజన్లో అతను ఒక పైప్ తీసుకోనో ఒక వాటర్ can నింపుకోనో ఆ చెట్లన్నిటిని ఆయన వాటర్ చేస్తాడు. అంటే డిఫరెన్స్ ఏంటి? అక్కడ చెట్లు, ఇక్కడ చెట్లు, అక్కడ నేల ఉంది, ఇక్కడ నేల, పైన ఆకాశం ఉంది, వాటర్ వర్షం దానికి ఉంది, దీనికి ఉంది. కానీ ఒక వ్యక్తి యొక్క పర్యవేక్షణ, తోటమాలి యొక్క పర్యవేక్షణలో చెట్టును ఎండిపోయే స్థితికి ఏ తోటమాలి కూడా రానివ్వడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క దేవుని యొక్క పర్యవేక్షణలో, దేవునిలో దేవుని సన్నిధిలో మనం నిలిచినప్పుడు, దేవునిలో మనం ఎదుగుతున్నప్పుడు, దేవుని మాటలు మనలో నిలిచిన్నప్పుడు ఎండిపోయే స్థితి మనకి రాదు. దేవుడు రానియడు. హల్లెలూయా. భయం వేస్తుందా? మనసు అలా అపవాది భయపడుతుంది, ఏమైపోద్దో ఏమవ్వదండి. వర్ధిల్లుతాం. హల్లెలూయా. విస్తరించబడతాం. హల్లెలూయా. ఫలిస్తాం. హల్లెలూయా. అంతే, ఏమవుతుంది? దేవుళ్ళో నేను ఉంటాను ఈ సంవత్సరం అంతా. దేవుని మాటలు నాలో ఉంటాయి. నేను ఎక్కడికి వెళ్ళినా దేవుని మాటలే నా మనసులో ఆలోచిస్తూ ఉంటాను, దేవుని మాటలే ధ్యానిస్తూ ఉంటాను. దేవుని మాటలు నాలో ఉంటే నేను ఏం అడిగినా దేవునికి ఇష్టమైనవే, దేవునికి ఇష్టం లేనివి అడగనివ్వడండి దేవుడు. ఆయనలో నిలిచి ఉంటే ఆయన చిత్తానుసారంగా అడగడం దేవుడే మనకి. కొంతమంది నా దగ్గరకు వచ్చి అంటారు, అక్క అడిగితే ఇస్తాడంటావక్క దేవుడు? ఆయనకి ఇష్టమైంది నువ్వు అడిగితే ఖచ్చితంగా ఇస్తాడు. ఆయనకి ఇష్టమైంది నేను ఎలా అడగాలక్క? ఆయనలో ఉంటే ఆయనకి ఏది ఇష్టమో నీకు అర్థమైపోద్ది. కొన్నిసార్లు మా పిల్లలు నా దగ్గరకు వచ్చి, మమ్మీ నేను ఒకటి అడుగుతాం కానీ నీకు ఇష్టమైతే ఇవ్వలే అంటారు. ఏంటంట, ఒకటి అడుగుతాము, నీకు ఇష్టమైతే నాకు అప్పుడే అర్థమైపోద్ది అది నాకు ఇష్టం లేనిది అని. ఎంత పెద్ద చాక్లెట్, డైరీ మిల్క్ చాక్లెట్ ఎవరో ఇచ్చి ఉంటారు, నేను దాచిపెట్టేస్తాను. అంత తిన్నారంటే హెల్త్ పాడైపోద్ది. ఆ చాక్లెట్ ఇస్తావా మమ్మీ? నేను అంటాను, అది మొత్తం మాత్రం చిన్న ముక్క ఇస్తా తీసుకొని. అంటే వచ్చినప్పుడే సందేహం వచ్చేసింది, ఏమని? తల్లి మనసు తెలుసు కాబట్టి మా మమ్మీకి ఇది ఇష్టం లేదు, అయినా కూడా అడుగుతాను. కొన్నిసార్లు మనం చేసే ప్రార్థనలు ఎలా ఉంటాయంటే అలాగే ఉంటాయి. దేవా నీకు ఇష్టం లేదని నాకు తెలుసు కానీ నీకు ఇష్టమైతే ఇచ్చేయలే. బిలాం ప్రార్థనలాగా అనమాట. బిలాము ఇశ్రాయేలీని శపించడానికి వెళ్ళేటప్పుడు చేశాడు కదా ప్రార్థన. దేవుడు వద్దు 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 అంటున్నా మళ్ళీ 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 అడుగుతాను. కొంతమంది అలాగే. కానీ దేవుని మనసు మనకు తెలిస్తే దేవుడికి ఇష్టం లేని మనం అడగం కదండి. ఎందుకంటే you know what God likes, you know what honours God. దేవుని కనపరిచేవేంటో నీకు తెలుసు, దేవుని ఆనందపరిచేవేంటో నీకు తెలుసు, దేవుడు ఆశించేవేంటో తెలిసినప్పుడు ఆయన చిత్తానుసారంగా అడుగుతాము. ఆయన చిత్తానుసారంగా అడిగి ఆయనలో నిలిచి ఫలించే కృప దేవుడు మనకి దయచేయునుగాక.